కౌంటింగ్ కేంద్రం లోపల ఇప్పుడు ఏం జరగబోతుందో ఇప్పుడు మీకు షార్ట్గా చెప్పబోతున్నాను. పోలింగ్ రోజు జరిగిన ఈవీఎంలను ఆ నియోజకవర్గంలోనే ఒక ప్రాంతంలో భద్రపరుస్తారు. దాన్నే స్ట్రాంగ్ రూమ్ అని కూడా అంటారనమాట. ఎన్నికల కౌంటింగ్ కేంద్రం కూడా అదే నియోజకవర్గంలో కూడా నిర్వహిస్తారు. ఇందుకోసం ప్రత్యేకంగా టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. అయితే ఆ టేబుల్స్ మొత్తం 14 ఉంటాయి. ఒక్కో టేబుల్ మీద ఒక్కో ఈవీఎం ఉంచి ఓట్లను లెక్కిస్తారు. ఈ 14 ఈవీఎంలలో ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత వెల్లడించే ఫలితాన్నే ఒక రౌండ్ రిజల్ట్గా అంటారు. ఆయా నియోజకవర్గాల్లో నమోదైన ఓట్ల సంఖ్యను బట్టి రౌండ్ల సంఖ్య అనేది ఆధారపడుతూ ఉంటుంది అన్నమాట. అది ప్రతి నియోజకవర్గానికి వేర్వేరుగా ఉంటుంది అన్నమాట రౌండ్స్ అనేవి. కౌంటింగ్లో ముందుగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా వచ్చిన ఓట్లను లెక్కిస్తారు. ఈవీఎంల కోసం ఏర్పాటు చేసిన 14 టేబుల్ అవి కాకుండా వేరే టేబుల్ల మీద వీటిని సపరేట్గా లెక్కిస్తారు. ఈ పోస్టల్ ఓట్లు లెక్కించిన తర్వాత అరగంట తర్వాత ఈవీఎం ఓట్ల లెక్కింపు అప్పుడు స్టార్ట్ చేస్తారు. ఒకవేళ పోస్టల్ ఓట్లు అరగంటలో పూర్తి కాకపోయినా కానీ ఈ ఈవీఎంల ఓట్లు అనేది కౌంట్ అయితే దీని బాధ్యత మొత్తం రిటర్నింగ్ ఆఫీసర్దే. ఈ రిటర్నింగ్ ఆఫీసర్ వివిధ పార్టీలకు చెందిన కౌంటింగ్ ఏజెంట్లు, పోటీ చేసిన అభ్యర్థులు సమక్షంలోనే ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. ఈవీఎం అనేది తెరుస్తున్నప్పుడు దానికి సీల్ సరిగా ఉందా లేదా అనేది ఏజెంట్లకు చూపిస్తారు. వారు సరిగా ఉందని నిర్ధారించుకున్నప్పుడే అప్పుడే ఓపెన్. ఏ రౌండ్లో ఎన్ని ఓట్లు, ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో అనేది వివరాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఒక బోర్డు మీద రాస్తారు. ఆ తర్వాత ఇలా జరిగే కౌంటింగ్ ప్రక్రియ మొత్తం వీడియో తీసి భద్రప.